ప్రకృతి సిద్ధంగా లభించే పళ్ళు, ఆకుకూరలు, కూరగాయలు, తృణధాన్యాలు లాంటి ఆహారంగా ఉపయోగపడే పదార్థాలు శరీర పోషణకు, దేహధర్మాలు సజావుగా సాగేందుకు, ఆరోగ్య రక్షణకు ఎలా ఉపయోగపడతాయో అలాగే మన శారీరక, మానసిక రుగ్మతలకు ప్రకృతిజన్య ఔషధాలు కూడా ఉపయోగపడతాయి. అలాంటి సహసిద్ధ ఔషధ మొక్కల్లో అక్కలకర్ర కూడా ఒకటి. వివిధ వ్యాధులపై ఈ అక్కలకర్ర సమర్థవంతంగా ఎలా పనిచేస్తుందో తెలుసుకుందాం. ఆస్టిరేసి అనే వృక్ష కుటుంబానికి చెందిన ఈ మొక్క శాస్త్రీయ నామం అనాసైక్లస్ పైరేత్రమ్. దీనిని ఆంగ్లంలో పెలటరీ అని పిలుస్తారు. సంస్కృతంలో ఆకారకరభ అంటారు. ఔషధపరంగా అక్కలకర్ర మొక్క వేర్లు ఎక్కువ ప్రాధాన్యత సంతరించుకున్నాయి. ఎండించిన వేర్లు సాధారణంగా పచారీ కొట్లల్లోనూ, మూలికలు అమ్మే దుకాణాల్లోనూ లభ్యమవుతాయి. అక్కలకర్ర కారం రుచితో వేడి చేసే స్వభావాన్ని కలిగి ఉంటుంది. నాలుకపై వేసుకుంటే చిమచిమలాడుతుంది. అక్కలకర్రను నీటితో నూరి తీసిన గంధాన్ని కణతలకు పట్టు వేస్తే పార్శ్వశూల, వాపు ఉన్న శరీర భాగాలపై పట్టు వేస్తే ఆయా భాగాల వాపు తగ్గుతుంది. నాలుకకు పూస్తే నత్తి తగ్గుతుంది. రెండు మూడు చిటికెల అక్కల కర్ర చూర్ణాన్ని పిప్పి పంటిపై ఉంచితే పిప్పి పన్ను బాధ నుండి ఉపశమనం లభిస్తుంది. అర గ్రాము నుంచి గ్రాము వరకు అక్కలకర్ర చూర్ణాన్ని రోజు రెండుసార్లు తగినంత తేనెతో కలిపి వాడుతూ ఉంటే మాటలు తడబడకుండా స్పష్టంగా వస్తాయి. గొంతు, ఊపిరితిత్తుల్లో సంచితమైన శ్లేష్మం బయటకు వస్తుంది. ముఖ పక్షవాతమైన బెల్స్ పాల్సీ, ఏకాంగ పక్షవాతం, కీళ్ళ నొప్పులు, సయాటికా అనే గృధ్రసీతావనంలో మంచి ప్రయోజనం కలుగుతుంది. చిన్న అక్కల కర్ర ముక్కను నోటిలో ఉంచుకొని కొద్ది కొద్దిగా నమిలి రసం మింగుతుంటే బాగా జీర్ణమై జీర్ణశక్తి మెరుగవుతుంది. చెమట పుడుతుంది. పళ్ళు, చిగుళ్ళు, నోటి వ్యాధులు తగ్గడమే కాక దంతాలు దృఢమవుతాయి. నోటిలో లాలాజలం బాగా ఉత్పత్తి అయ్యి నోరు శుభ్రపడుతుంది. శిరోదోషాలు తగ్గుతాయి. దేహానికి రక్త ప్రసరణ సజావుగా జరుగుతుంది. అక్కలకర్ర, మిరియాలు, శొంఠి చూర్ణాలను సమానంగా కలిపి నీటితో మెత్తగా నూరి తలకు పట్టిస్తుంటే దీర్ఘకాల తలనొప్పులు తగ్గుతాయి. మూర్ఛ వ్యాధిగ్రస్తులు ప్రతిరోజు ఉదయం ఒక గ్రాము పొడిని తగినంత తేనెతో కలిపి తీసుకుంటూ ఉంటే వ్యాధి రాబోయే ముందు నస్యంగా పీలుస్తుంటే చక్కటి ఫలితం కనిపిస్తుందని యునాని వైద్యం పేర్కొంటుంది. అక్కలకర్ర, శొంఠి, సన్నరాష్ట్రం, నల్ల జీలకర్ర చూర్ణాలను సమానంగా కలిపి ఒకటి రెండు గ్రాముల చొప్పున ఉదయం, సాయంత్రం తేనెతో కలిపి వాడితే పక్షవాతం తగ్గుతుంది. అక్కలకర్ర, సొంటి, సన్నరాష్ట్రం చూర్ణాలను సమానంగా తీసుకొని పావు లీటరు నీటిలో రెండు స్పూన్ల చూర్ణం కలిపి సన్నని మంటపై వంద మిల్లీలీటర్లు మిగిలే వరకు మరిగించి దించి వడగట్టి అవసరమైతే తేనె లేదా పటిక బెల్లం పొడి కలిపి రోజుకు రెండు మూడు సార్లు సేవిస్తే పక్షవాతంతో మంచి ప్రయోజనం చేకూరటమే కాకుండా వివిధ రకాల జ్వరాలు తగ్గుతాయి. వెన్నునొప్పి, పాదాల నొప్పి, మోకాలు, నడుము నొప్పులు మొదలైన వాటిలో ప్రయోజనం చేకూరుతుంది. అక్కలకర్ర చూర్ణాన్ని శీత, వర్షాకాలాల్లో ఆవు నూనెతో, వేసవి కాలంలో నువ్వుల నూనెతో కలిపి మర్దన చేస్తుంటే ఆయా భాగాలకు రక్త ప్రసరణ జరిగి చైతన్యవంతమై పక్షవాత సమస్య తగ్గుతుంది. కస్తూర్యాది గుటిక, అమృత భల్లాతక, ఆకార కరభాది చూర్ణం లాంటి ఆయుర్వేద ఔషధాల తయారీలో అక్కలకర్రను ఉపయోగిస్తారు. అక్కలకర్ర నుంచి తయారయ్యే పైరాథ్రాయిడ్ అనే రసాయనిక పదార్థాన్ని దోమలను పారదోలే మందుల్లో కలుపుతారు. అక్కలకర్ర చూర్ణంలో మూడవ వంతు చేదు పుచ్చకాయల చూర్ణాన్ని కలిపి ఉదయం, సాయంత్రం పావు స్పూన్ నుంచి ఒక స్పూన్ వరకు సేవిస్తుంటే సుఖ విరేచనమవుతుంది. శరీరంలో అధికంగా సంచితమైన కొవ్వు, నీరు, దుష్ట పదార్థాలు బయటికి వెళ్ళిపోయి అధిక బరువు, స్థూలకాయం తగ్గడంలో సహాయపడుతుంది. పావు స్పూన్ అక్కలకర్ర పొడిని గ్లాసు నీటిలో వేసి మరిగించి దించి గోరువెచ్చగా అయిన పిదప వడగొట్టి ఆ కషాయాన్ని పుక్కిట పడుతుంటే గొంతువాపు, నొప్పి, టాన్సిల్స్ వల్ల కలిగే ఇబ్బందులు, నోటి వ్యాధులు, నోటి అరుచి తగ్గి బాగా ఆకలి అవుతుంది. పిత్త ప్రకృతి ఉన్నవారు అంటే వేడి తత్వం ఉన్నవారు, కడుపులో, పేగుల్లో అల్సర్ ఉన్నవారు, నోరు, నాసికా మార్గాల నుంచి రక్తం పడేవారు అక్కలకర్ర వాడకంలో వైద్య సలహాను అనుసరించాలి.